రాష్ట్రంలో మహిళలు, వృద్దులే లక్ష్యంగా వరుస దొంగతనాలకు పాల్పడుతున్న రెండు ముఠాలను అదుపులోకి తీసుకున్నట్లు రాచకొండ సీపీ సుధీర్ బాబు తెలిపారు. ఇటీవల భువనగిరి, కీసర పరిధిలో జరిగిన దొంగతనాలతో సంబంధమున్న పది మందిని అరెస్టు చేసినట్లు వెల్లడించారు. నిందితుల నుంచి లక్ష రూపాయల నగదు, బంగారు, వెండి ఆభరణాలు, భారీగా ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీటి విలువ దాదాపు తొమ్మిది లక్షలకు పైగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. భువనగిరి బస్టాండ్లో జరిగిన దోపిడీ కేసులో సీసీ ఫుటేజ్ ఆధారంగా ఢిల్లీకి చెందిన నలుగురిని అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. వీరంతా మేడ్చల్లో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని ఆల్ఫ్రాజోలం ఉపయోగించి నగరంలో దొంగతనాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. కీసరలో ఎండు గంజాయి విక్రయిస్తున్న ఆరుగురిని అదుపులోకి తీసుకున్నట్లు సీపీ సుధీర్ బాబు పేర్కొన్నారు.
వీళ్ళు గుజరాత్ అండ్ ఢిల్లీ బేస్డ్ పీపుల్. అందులో ఒకతను గుజరాత్ కిషన్ అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ కింద గుండ్ల పోచంపల్లి దగ్గర ఉంటూ లోకల్ నాలెడ్జ్ అంతా గెయిన్ చేసుకున్నాడు. మిగిలిన అఫెండర్స్ అంతా ఢిల్లీ నుంచి వచ్చి ఇలా అఫెన్స్ చేసిన వాళ్ళే. ఈ ఆల్ప్రాజోలం డ్రగ్ ని విక్టిమ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మాటల్లో పెట్టేసేసి ఆ డిస్కషన్ లో వాళ్ళకు ఒక కన్ఫ్యూజ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి దాని నుంచి వీళ్ళు వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ చేసి మనీ కానీ గోల్డ్ కానీ తీసుకెళ్తున్నారు. భువనగిరి పోలీస్ వీళ్ళను పట్టుకున్నారు. Srikanth is a property offender. He went to jail. Another person called Venu Kumar thirteen offences లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. Others are supporting them, but they are also involved in consuming of drugs.